కలలు గుర్తుంచుకోవడానికి ఏం చేయాలి? కొన్ని రోజులు, ఒక నెల 2 నెలలు బాగా వాటర్ తాగడం, అయితే 2 గంటలకు ఒకసారి లేచేట్టుగా, లేచినప్పుడల్లా ఒకసారి ఒకసారి గుర్తెచ్చుకోవాలి, ఏమేం జరిగింది గుర్తెచ్చు రివ్యూ చేయాలి. కలలో ఒక ఇంపార్టెంట్ తెలిసింది అనుకోండి, తెలిసిన తర్వాత ఏం చేయాలంటే ఆ ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలంటే అది కలలో అప్పటికప్పుడే 3-4 సార్లు రివ్యూ చేసుకోవాలన్నమాట. లేకపోతే కలలో కానీ మధ్యలో లేచినప్పుడు కానీ 3 సార్లు చేస్తే జనాలు గుర్తుంటుంది. మామూలు వాళ్ళకి. తమో గుణం ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం 5 సార్లు చేయాలి, రివ్యూ చేయాలి. లేచిన ఫస్ట్ 10 సెకండ్లో మీకు కళల్ని ఈజీ గుర్తు తెచ్చుకోవచ్చు, అప్పుడు కనెక్షన్ ఉంటుందన్నమాట. ఫస్ట్ 10 నిమిషాల్లో చాలా వెంటనే లేచి అటు ఇటు లేకుండా కొంచెం అక్కడే ఏం జరిగింది 10 నిమిషాలు కొంచెం ధ్యానం చేస్తూ అలా గమనిస్తూ ఉండాలన్నమాట. అనవసరమైన చెత్త dreams పైన తీసేసి మంచివే ఉంచుకోవాలన్నమాట. అది ఇంపార్టెంట్. చాలా మంది dreams రావు అంటారు, అంటే వస్తే కానీ వాళ్ళకి గుర్తుండదు అనమాట. తమో గుణంతో కొట్టుమిట్టాడుతున్నా గుర్తుండదు. అందుకే కొన్ని dreams మంచివి కూడా ఉంటాయి కాబట్టి అందుకే మనం కట్ చేయమని చెప్పట్లేదు అన్నమాట. కళల్లో గ్రిప్ వచ్చాక ఎన్నో విషయాలు, కొత్త విషయాలు నేర్చుకోవచ్చు.